కాశ్మీర్లో జరిగిన దురదృష్ట ఘటన, ఉగ్రవాదుల దాడిలో, ఉగ్రవాద ముష్కరుల దాడిలో ప్రాణాలు కోల్పోయి క్షతగాత్రులైనటువంటి భారతీయులకు మేము విచారం వ్యక్తం చేస్తూ, చనిపోయిన కుటుంబాలకి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారి అధ్యక్షతన జనసేన పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ, కొవ్వొత్తుల ద్వారా వాళ్లకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. దయచేసి ఇది కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా యావత్ భారతదేశం ఒక్కటయ్యి మనమందరం కూడా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. మోడీజీ, చంద్రబాబుజీ, పవన్ కళ్యాణ్ జీ, ఆప్ సంఘర్ష్ కరో, పూరా భారత్ దేశ్ ఆప్కా సాత్ హై. మీరు ఇప్పుడు ఈ క్లిష్ట సమయంలో యావత్ భారతదేశం అంతా కూడా, భారతదేశ పౌరులందరూ కూడా మోదీ గారి పక్షాన, మోదీ గారి వెనకాల ఉండి మన భారత సైనికులకు ధైర్యం కల్ ఆత్మస్థైర్యం కల్పించి ఆ ముష్కరుల వేటలో ఒక్కొక్కరిని కుక్కను చంపినట్లు చంపేదానికి వాళ్ళ మనోధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, మేము మరొకసారి చనిపోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని చెప్పనేసి మేము జనసేన పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.